పోరాటానికి శిరస్సు వంచి మీ పాదాభివందనం చేస్తున్నా అంత పోరాటం చేశారు మీ త్యాగాలు మరిచిపోను మీ రుణం తీర్చుకుంటా తొందరలోనే మీ రుణం తీర్చుకునే రోజు వస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా జన సైనికులు ఇక్కడే ఉన్నారు చాలా ఉత్సాహంగా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారైతే ఈ రాష్ట అభివృద్ధి ధ్యేయంగా పేదవాళ్లకు న్యాయం జరగడమే ఆశయంగా మొట్టమొదటి నుంచి కూడా చెప్పాడు ఎట్టి పరిస్థితిలో జగన్ గెలవకూడదు జగన్ విషయం నేను చిన్నప్పటి నుంచి చూశాను కరుడు కట్టిన దుర్మార్గుడే జగన్ ఈని గెలవకుండా ఉండడానికి వ్యతిరేక ఓటు చీలకుండా ఉండడానికి మేము పొత్తు పెట్టుకుంటామని చెప్పిన మొదటి వ్యక్తి పవన్ కళ్యాణ్ అని చెప్పిన మీకు తెలియజేస్తున్నా ఆయన్ని ప్రొద్దుటూరు సభలో మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ఇకపోతే రాష్ట్రంలో పన్నెండు లక్షల కోట్ల రూపాయల అప్పుంది ఎప్పుడో ఒక విషయం గుర్తుపెట్టుకోండి ట్యాంకు లో నీళ్లుంటే కొళ్ళాయి ఆన్ చేస్తే నీళ్లు వస్తాయి ట్యాంక్ లో నీళ్లు లేకపోతే కొళ్ళాయా చేస్తే లాస్ట్ లో బురద వస్తుంది తర్వాత బురదంతా కూడా బిందె కూడా నాశనం చేసి అవునా కాదా ఆ పరిస్థితి తీసుకొచ్చాడు ఈ దోపిడీదారుడు జగన్మోహన్ రెడ్డి ఇతనికి సంపద సృష్టించిన తెలియదు రోజు నేను చెప్తున్నా కడప స్టీల్ ప్లాంట్ వచ్చుంటే కొన్ని వేల మందికి ఉద్యోగాలు వచ్చేటివి ఆ స్టీల్ ఉద్యోగాలు వస్తే